హాయ్ ఛానల్ పాటు సార్ నమస్కారం సార్ సార్ పవన్ కళ్యాణ్ గారు కాంగ్రెస్ నాయకుల పైన తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే చేశారు చేస్తారు పాకిస్తాన్ వాళ్ళ పైన ప్రేమ ఎక్కువైపోయింది ఇంత ప్రేమ ఉన్న వాళ్ళని అక్కడికే పంపించాలి ఇక్కడ ఎందుకు అన్నట్టుగా ఆయన కామెంట్ చేయడం చూస్తున్నాం సార్ మరి ఈ కామెంట్స్ ఇలా చేయడం కరెక్టే అంటారా మరి ఇప్పుడు దీనికి కాంగ్రెస్ నుంచి ఎటువంటి రియాక్షన్స్ వస్తున్నాయి సార్ నిన్న పవన్ కళ్యాణ్ ఒక సీరియస్ కామెంట్ చేశాడు అది ఇప్పుడు వివాదాస్పదమైంది అనేక చోట్ల అది వైరల్ అయింది దేశవ్యాప్తంగా కూడా అది మీడియా కవర్ చేస్తుంది ఆయన ఏ కాంటెక్స్ట్లో చేశాడు అనేది చూస్తే ఆయన మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో నిన్న పహల్గాం దాడిలో చనిపోయిన మన పౌరులకి ఒక నివాళి అర్పించడానికి ఆ మీటింగు కన్ చేయడానికి చేశారు అందులో ప్రధానంగా తెలుగు వాళ్ళకు సంబంధించి మధుసూదన్ రావు అని కావలిలో చనిపోయాడు ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా బెంగళూరులో పనిచేస్తున్నారు వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలంతా మాట్లాడారు అట్లాగే వైజాగ్ సంబంధించి చంద్రమౌళని సీనియర్ సిటిజన్ ఆయన ఆయన బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీ ఆయన చనిపోయారు ఆయనతో కూడా వాళ్ళు అందరూ పరిగెత్తగలిగారు కానీ ఆయన పరిగెత్తలేకపోయాడు ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉంది అలాగే ఆయన్ని కాల్ చేశారు సో వీళ్ళకి నివాళులర్పించడానికి ప్లస్ మసూద్ రావుకి దాదాపు యాభై లక్షలు పార్టీ ఫండ్ కూడా జనసేన నుంచి ఫండ్ కూడా నిన్న పవన్ కళ్యాణ్ ప్రకటించాడు ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కాశ్మీర్ మనది దీంట్లో ఎటువంటి వివాదం లేదు అట్లాగే కాశ్మీర్లో జరిగిన పహల్గామ్కి ప్రధాన కారణం పాకిస్తాన్ టెర్రరిస్టులే దీన్ని కూడా కొంతమంది రాజకీయం చేస్తున్నారు మీరు రాజకీయాల కోసం దేశ భద్రతను తాకట్టు పెట్టకండి కాంగ్రెస్ నాయకులు కొంతమంది పాకిస్తాన్ భాష మాట్లాడుతున్నారు పాకిస్తాన్ లాంగ్వేజ్ అన్నాడు ఆయన పాకిస్తాన్ భాష మాట్లాడుతున్నారు సో ఇది పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసిన దానికి చేశారనే దానికి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని అడుగుతున్నారు కాబట్టి అలాంటి పా కాంగ్రెస్ నాయకులు మీరు ఇక్కడ ఇండియాలో ఉండకండి మీకు పాకిస్తాన్ మీద అంత ప్రేమ ఉంటే పాకిస్తాన్కే వెళ్ళిపోండి అనేది ఆయన మాట్లాడు సో మామూలుగా ఆయన మాట్లాడేది చూసినప్పుడు ఎవరికైనా అది న్యాయమే కదా ఇప్పుడు పాకిస్తాన్ టెర్రరిస్టులు అనే టెర్రరిజం అనేది ఇండియాలో పాకిస్తాన్ హ్యాండ్ లేకుండా టెర్రరిజం ఎప్పుడు లేదు మనకి నైంటీ త్రీ అటాక్స్ చూసిన దాని తర్వాత టూ థౌజండ్ ఎయిట్లో ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబై అటాక్స్ చూసిన దాని తర్వాత పార్లమెంటు మీద రెండు వేల ఒకటిలో జరిగిన అటాక్స్ చూసిన రెండు వేల ఆరులో రెండు వేల పదహారులో చూసిన రెండు వేల పంతొమ్మిది పుల్వామా అటాక్స్ చూసిన అన్నిట్లో కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ హ్యాండ్ అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది సో అలాంటప్పుడు ఈ సంఘ ఈ సంఘటనలో పాకిస్తాన్ హ్యాండ్ లేదు అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏమి ఆధారాలు లేవు కాంగ్రెస్ దగ్గర ఎటువంటి ఆధారాలు కూడా లేవు అట్లాగే వీళ్ళు పాకిస్తాన్ ఆర్మీ అని చెప్పడానికి ఆల్రెడీ రెండు పేర్లు కూడా అలీబాయ్ అని తర్వాత మోసా అని హసీం మోసా వీళ్ళిద్దరు పేర్లు కూడా ఆల్రెడీ ప్రకటించింది మిలిటరీ కానీ మన ప్రభుత్వం కానీ వీళ్ళిద్దరూ పాకిస్తాన్ వాళ్ళు అందులో హసీం మోసా అనే వ్యక్తి ఆల్రెడీ పాకిస్తాన్ ఆర్మీలో కూడా పనిచేస్తాడని రెండవది హసీం మునీర్ ఎవరైతే పాకిస్తాన్ చీఫ్గా ఉన్నాడో అతను రెండు మూడు రోజులకు ముందుగానే అతి తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు పాకిస్తాన్ మన జీవనాడి అది మాది పాకిస్ సారీ కాశ్మీర్ మాది అనేది అతను క్లియర్గా చెప్పాడు అట్లాగే రెండు నేషన్ల థీరీ చెప్పి ముస్లిములంతా రెచ్చగొట్టే ప్రయత్నం కూడా అతను చేశాడు సో క్లియర్గా అతను ఒక సిగ్నల్ ఇచ్చాడు ఆ సిగ్నల్ ప్రకారమే ఇక్కడ ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే ఈ మోసా అండ్ బాయ్ బాయ్ అలీ బాయ్ సో ఈ మోసా అండ్ అలీబాయ్ ఇంకొంతమంది టెర్రరిస్టులు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే మన ఇండియాలోకి ఫెన్సింగ్ని బ్రేక్ చేసి వచ్చారు అక్కడి నుంచి వీళ్ళు అనేక దాడుల్లో కూడా పాల్గొన్నారు అనేది చెప్తున్నారు క్లియర్గా ఇది పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం అనొచ్చు లేదా పాకిస్తానే డైరెక్ట్గా కూడా ఉగ్రవాదం తయారు చేసి మన దేశంలోకి పంపిస్తుంది చాలామంది మన సీనియర్ డిఫెన్స్ నా పర్సనల్స్ అభిప్రాయాలు మనం వింటే అసలు టెర్రరిస్ట్ అంటే పాకిస్తాన్ ఆర్మీనే నిజమైన టెర్రరిస్ట్ అనేది వాళ్ళ అభిప్రాయం పాకిస్తాన్ ఆర్మీనే వీళ్ళకి అందరూ ట్రైనింగ్లు ఇచ్చి అసలు ఈ ఎల్ఐటి అంటే లష్కర్ ఈ తోయిబా లాంటి సంస్థల్ని క్రియేట్ చేసేది పాకిస్తాన్ ఆర్మీనే ఆ సంస్థ లాంటిదే ఇప్పుడు ఈ ఇప్పుడు చేసిన ఈ టెర్రరిస్ట్ మన దాడులు ఏవైతే ఉన్నాయో అది కూడా వాళ్ళది ద రెసిస్టెన్స్ ఫోరం అంటారు ఫ్రంట్ అంటారు రెసిస్టెంట్ ద రెసిస్టెన్స్ ఫ్రంట్ టీఆర్ఎఫ్ ఈ టిఆర్ఎఫ్ అనేది కూడా లష్కర్ తొయ్యబా వాళ్ళ ఆర్గనైజేషన్ అనేది చెప్తున్నారు సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ వాళ్ళు ఇలా మాట్లాడడం మీద చాలా విమర్శలు వచ్చాయి దాని ఆ యాంగిల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో తప్పు లేదు కాకపోతే పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే కాంగ్రెస్ పాకిస్తాన్ని ప్రేమిస్తుందని చెప్పడం తప్పు అది ఎందుకంటే మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళందరూ పాకిస్తాన్ని ప్రేమించినట్టు కాదు దీంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి భద్రతా లోపాలు ఉన్నాయి రోజుకి నాలుగు వేల మంది యాత్రికులు అక్కడికి పహల్గాముకు వస్తుంటాయి వాళ్ళకి ఎందుకు భద్రత కల్పించలేదు పైగా అక్షరధాము యాత్ర కూడా స్టార్ట్ అయ్యడానికి రిజిస్ట్రేషన్స్ కూడా మొదలైనాయి అక్కడ సెన్సిటివ్ ఏరియా అనేది తెలుసు తెలుసు కూడా ఎందుకు లేదు అన్నప్పుడు మనకి క్యాబినెట్ కమిటీ అండ్ సెక్యూరిటీ మీటింగ్లోనే ప్రభుత్వమే తన వైఫల్యాన్ని గుర్తించి ప్రకటించింది కూడా మా అవును తప్పు జరిగింది అనేది చెప్పింది కాబట్టి దాన్ని ఎందుకు తప్పు జరిగింది ఎవరి వల్ల జరిగింది అనేది కాంగ్రెస్ నాయకులు కొంతమంది అడుగుతున్నారు ఎవరైనా అడగచ్చు అంత అంటే పాకిస్తాన్ బూచి చూపించి నువ్వు మన తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయకూడదు ఖచ్చితంగా మన తప్పులు కూడా గుర్తించాలి బట్ ది ఇటువంటి ఒక క్రిటికల్ కండిషన్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు పార్టీ దేశం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇలా చేయొచ్చా అన్న ప్రశ్న వస్తుంది అందుకనే పవన్ కళ్యాణ్ మాటల్లో కొంతవరకు కరెక్ట్ ఉంది ఎందుకంటే మీరు మొత్తం దేశమంతా యూనిట్గా నిలబడాల్సిన తరుణంలో మీరు పాకిస్తాన్ వాళ్ళు అడిగినట్టే మీరు కూడా అడుగుతున్నారు దాని ప్రూఫ్ ఏంది అవన్నీ ఏంది అని అడుగుతున్నారు సో అది రాంగ్ కదా అనేది పవన్ కళ్యాణ్ అభిప్రాయం అయితే రెండవది పవన్ కళ్యాణ్ని చాలామంది కాంగ్రెస్ నాయకులు ఖండిస్తూ ఉన్నారు ఇక్కడ మన తెలంగాణలో కూడా ఖండించారు బట్ షర్మిల లాంటి వాళ్ళు ఎవరు మాట్లాడినట్టయితే నా దృష్టికి రాలేదు కానీ కొంతమంది కాంగ్రెస్ నాయకులు అయితే ఖండించారు ఇక్కడ అద్దంకి దయకరా ఆయన ఆయన కూడా మాట్లాడాడు అక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు సో వాళ్ళు చెప్తున్నది ఏమంటే పాకిస్తాన్కి బీజేపీ కంటే కూడా ఎక్కువ నష్టం చేసింది కాంగ్రెస్ పార్టీనే గతంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫార్టీ ఎయిట్ వారప్పుడు పాకిస్తాన్ని గట్టిగా నిలవరించగలిగింది ఎల్ఓసి అనేది గీసింది కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీనే ఆ తర్వాత నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వారు కానీ నైన్టీన్ సెవెంటీ వన్ వార్ అయితే ఇంకా ఇంపార్టెంట్ సెవెంటీ వన్ వార్లో పాకిస్తాన్ని చీల్చగలిగింది అంతకంటే నష్టం ఎవరూ చేయలేదు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా చీల్చగలిగింది ఇందిరాగాంధీ ప్రభుత్వం కాబట్టి పాకిస్తాన్కి నష్టం ఎక్కువ చేసింది బీజేపీ కంటే మేమే బీజేపీ వాళ్ళు ఆ రకంగా చూసుకున్నప్పుడు అనేక సార్లు పాకిస్తాన్తో అనుకూలంగా మాట్లాడారు జిన్నాని గొప్ప నాయకుడని అద్వాని పొగడలేదా తర్వాత షెడ్యూల్లో లేకపోయినా పాకిస్తాన్లో ఫ్లైట్ ఆపి మోడీ నవాజ్ షరీఫ్ ఇంట్లో బిర్యానీ తినేసి రాలేదా ఇలాంటి ప్రశ్నలు వీళ్ళు ఎక్కువ అడుగుతున్నారు అట్లాగే మీరు ఇన్ని చెప్తున్నారు ఇప్పటి అనేక దాడుల్లో మన వాళ్ళు వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి నై ట్వంటీ సిక్స్ బై లెవెన్ జరిగిన దాని వెనకెవరు ఉన్నారో వాళ్ళని పట్టుకోలేదు పార్లమెంట్ అటాక్ మీద జరిగిన దానికి సంబంధించి ఎవరిని ఇప్పటివరకు పట్టుకోలేకపోతున్నారు అట్లాగే దావుద్ ఇబ్రహీం లాంటి వాళ్ళని ఈ బీజేపీ ప్రభుత్వం కాపాడలేదా వాళ్ళని ఎందుకు అతన్ని ఎందుకు ఇప్పటివరకు తీసుకురాలేకపోతున్నారు ఈవెన్ పుల్మాలో పుల్వామాలో ఆర్డిఎక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటివరకు బీజేపీ చెప్పలేకపోతుంది తర్వాత అజిత్ దోవల్ కొడుకు మన సెక్యూరిటీ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సలహాదారుడైన అజిత్ దోవల్ కొడుకు సౌర్య దోవల్ పాకిస్తాన్తో వ్యాపారాలు చేయట్లేదా ఇలాంటి అనేక ప్రశ్నల్ని బీజేపీని వాళ్ళు అడుగుతున్నారు సో అయితే ఇక్కడ గుర్తించాల్సిందంటే బీజేపీ కూడా కొంత డ్యామేజ్ చేయగలిగింది పాకిస్తాన్కి వీళ్ళు చెప్పే దాంట్లో కొంత నిజం ఉండొచ్చు కానీ వీళ్ళు కొన్ని చెప్పట్లేదు ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అనేది పాకిస్తాన్కి చాలా పెద్ద దెబ్బ దానివల్ల కాశ్మీర్కి అటానమ అటానమస్గా ఉండడం అనే దాన్ని దెబ్బ కొట్టేసి కాశ్మీర్ని ఇండియాలో అంతర్భాగంగా ప్రకటించి అక్కడ కూడా ఒక స్టేట్ వుడ్కి కోసం ట్రై చేస్తున్నారు పాకిస్తాన్లో కూడా రిలేటివ్గా ఏర్పడడానికి కూడా బీజేపీ కృషి ఎంతో ఉంది సారీ కాశ్మీర్లో ఆ రకంగా పాకిస్తాన్కి పెద్ద దెబ్బగొట్టగలిగిందంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రెండవది ఇటీవల చేసిన ఇండస్ వ్యాలీ ఇండస్ సారీ ఇండస్ రివర్ వాటర్ ట్రీటీ ఏదైతే ఉందో ఇండస్ వాటర్ ట్రీటీ అనే దాన్ని రద్దు చేయడం అనేది అతి పెద్ద దెబ్బ పాకిస్తాన్కి ఇప్పటివరకు ఏ ప్రభుత్వం కొట్టనంత పెద్ద దెబ్బ అయితే చాలామంది దీని మీద కూడా కామెంట్లు చేస్తున్నారు మనం దాన్ని ఆరు నదులను ఆపేస్తామా అని ఆరు నదులను ఆపడం కాదు నదుల వాటర్ని పెంచాలన్నా తగ్గించాలన్నా చేయించు రెండవది నదులకు సంబంధించి అనేక ఇన్ఫర్మేషన్లు మనమే వాళ్ళకి ఇస్తున్నాం ఇప్పటివరకు అట్లా దాని అంతా ఆపేస్తాము అట్లాగే వాళ్ళ ఇంజనీర్లు వాళ్ళు మన భూభాగంలోకి వచ్చి నదులకు సంబంధించి అనేక విషయాలని వాళ్ళు చూసేసి వెళ్ళాలి దాన్ని ఆపేస్తున్నాం అట్లాగా చాలా వరకు అయితే ఇబ్బంది అయితే పెట్టచ్చు ముఖ్యంగా ఎండాకాలంలో నదుల్ని ఆపేయగలగడం అనేది పెద్ద కష్టం కాదు వానాక వర్షాకాలంలో ఆపడం కష్టం కానీ వర్షాకాలంలో మనం నదులకి ఎక్కువ వాటర్ అయితే పంపు చేస్తే రివర్స్లో వరదలు వస్తాయి ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు జాలం నదులకి వా వాటర్ ఎక్కువ పంపు చేయడంతో అక్కడ వరదలు వచ్చాయి